ఎంతో ఆశతో మీ పిల్లలను ఉన్నత విద్య కోసం విదేశాలకు పంపాలనుకుంటున్నారా? ఎప్పటి నుంచో ఫారెన్ కంట్రీస్ లో ఉద్యోగాలకై ఎదురు చూస్తున్నారా? అబ్రాడ్ లో విద్యా ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయో మీరు స్వయంగా విజిట్ చేసి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీలాంటి వారి కోసం ఓజాస్ ఇమిగ్రేషన్ శుభవార్త తెలుపుతోంది. ఇప్పుడు నెల్లూరులో కూడా బ్రాంచ్ ప్రారంభించారు. ఇప్పటి వరకు ఇండియాలోని అనేక రాష్ట్రాలలో పాటు Canada, USA, UK, Germany, Australia దేశాలలో ఓజాస్ ఇమిగ్రేషన్ వారు గత 12 సంవత్సరాలుగా ఎంతో నమ్మకంగా తమ సర్వీస్ అందిస్తున్నారు. ఇప్పుడు నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ వద్ద చరణ్ కుమార్ కొట్టే సీఈఓగా, తిరుమలరాజు అవినాష్ సిఓఓగా నూతన బ్రాంచ్ ప్రారంభించారు. ఫారెన్ కంట్రీస్ లో విద్యతో పాటు ఉద్యోగాలు కల్పించేందుకు ఓజాస్ ఇమిగ్రేషన్ ప్రపంచంలోనే ఒక వేదికైందని అన్నారు ఆ సంస్థ CEO Sharan Kumar Kotte.
Very very good news that మనం ఓజస్ ఇమిగ్రేషన్ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ బ్రాంచ్ నెల్లూరులో పెట్టబోతున్నాము. ఓజస్ ఇమిగ్రేషన్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మనము స్టూడెంట్స్ని అబ్రాడ్ పంపించడం, వర్కింగ్ ప్రొఫెషనల్స్ని వర్క్ వీసా are PR పైన పంపించడం, వాళ్ళకి టెస్ట్ ప్రిపరేషన్ చేయించడం. అదే కాకుండా మనం టూరిస్ట్ వీసాస్, విజిట్ వీసాస్ కూడా మనము సర్వీసెస్ అందజేస్తాము. మనం ఫస్ట్ వచ్చేసి మన కంపెనీ కెనడాలో స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత మన ఇండియాలో ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్లో, తర్వాత హైదరాబాద్లో విస్తీర్ణ తర్వాత ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా అవినాష్ గారి చేతులతో నెల్లూరు నుంచి ఈ ఓజస్సి విస్తీర్ణం జరగబోతుంది. మన స్టూడెంట్స్కి, తల్లిదండ్రులకి మా ఓజస్ ఇమిగ్రేషన్ చెప్పదలుచుకుంది ఏంటంటే, we are professionals. మేము చాలా ఏళ్ళుగా దీంట్లో ఉన్నాము. సో మనకి అన్ని యూనివర్సిటీస్, అన్ని కాలేజెస్, అన్ని టైఅప్స్ మనకి ఉన్నాయి. అదే కాకుండా మీకు మీ పిల్లలకి లోన్ అసిస్టెన్స్ కానీ, లేకపోతే ఫైనాన్షియల్గా ఎలాంటి డాక్యుమెంట్స్ మీరు చూపించాలి, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీసా ఇంటర్వ్యూస్ని ఎలా అటెండ్ అవ్వాలి, అదే కాకుండా పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ కూడా మనం అందజేయడం జరుగుతుంది. ఒకసారి స్టూడెంట్ కెనడా, యుఎస్, ఆస్ట్రేలియా ఏ కంట్రీకి వెళ్ళినా కూడా మన వాళ్ళు అక్కడ దగ్గరుండి వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళకి అకామిడేషన్ కానీ, వాళ్ళకి ఇనిషియల్గా జాబ్ సెర్చ్ పరంగా వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి ఫీజ్ పరంగా ఇండియా నుంచి తెప్పించుకోవాలన్నా, లేకపోతే వాళ్ళు సంపాదించుకొని వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి పంపించుకోవాలన్నా కూడా మేము ఆ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇందాక చెప్పినట్టు మన సర్వీసెస్ మేజర్గా మనము study abroad ఎక్కువ చేయడం జరుగుతుంది. ఇప్పుడు స్టూడెంట్స్ ఏ కంట్రీకి వెళ్ళాలన్నా, వాళ్ళు ఎంఎస్ చేయాలన్నా, ఎంబీబీఎస్ చేయాలన్నా, this is like one stop solution. ఇప్పుడు అమెరికాకి వెళ్ళాలి, కెనడాకి వెళ్ళాలి, ఏ కన్సల్టెన్సీకి వెళ్ళాలి, ఇప్పుడు కొంతమంది ఎంబీబీఎస్కి వెళ్ళాలి, వాళ్ళు ఏ కన్సల్టెన్సీకి వెళ్ళాలి, అవన్నీ కాకుండా మీరు ఓజస్ ఇమిగ్రేషన్కి వచ్చినట్టయితే మీకు వన్ స్టాప్ సొల్యూషన్. మీరు ఒక్కసారి ఇక్కడ అడుగు పెడితే మీ ఫైల్ మా చేతిలోకి వచ్చిందంటే అది ఖచ్చితంగా మేము మీకు the best services ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ యూనివర్సిటీస్ నుంచి మనకి డైరెక్ట్ టైఅప్స్ ఉండడం వల్ల మనకి చాలా తొందరగా, సమ్టైమ్స్ ఈవెన్ 24 అవర్స్ లోపల కూడా మనకు ఆఫర్ లెటర్స్ రావడం జరుగుతుంది. మనకి స్కాలర్షిప్ అసిస్టెన్స్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన స్టూడెంట్స్, మీ పిల్లలు కానీ మీరే మంచి మార్కులు వచ్చి మీరు అబ్రాడ్లో స్కాలర్షిప్ తెచ్చుకోవాలనుకుంటే మీరు డెఫినెట్లీ ఎలిజిబుల్ అవుతారు. ప్రాపర్ ఛానల్ త్రూ మేము మిమ్మల్ని దగ్గరుండి స్కాలర్షిప్ అసిస్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మేము ఇమిగ్రేషన్ కూడా సర్వీసెస్ చేస్తాము. ఇమిగ్రేషన్ అంటే, for example, you are above 30 and you want to go abroad, మీరు స్టూడెంట్కి ఎలిజిబుల్ అవ్వరు. సో అలాంటప్పుడు మేము వర్క్ వీసా చేయడం కానీ, లేకపోతే డైరెక్ట్లీ ఇండియాలో ఉండి కూడా మీకు పర్మనెంట్ రెసిడెన్స్ అప్లికేషన్ చేయడం కానీ జరుగుతుంది. ఇంకా job search assistance, for example, మీరు అబ్రాడ్లో జాబ్ చేయాలనుకుంటున్నారు. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని కంట్రీస్కి ఇక్కడ నుంచి జాబ్ ఆఫర్ లెటర్ తెచ్చుకోవడం చాలా డిఫికల్టీ. వాళ్ళకి తగినట్టు రెజ్యూమే మనము ఎడిట్ చేసి వాళ్ళకి వాళ్ళ స్టైల్లో మనకి మన టైఅప్స్ తోటి కూర్చొని వాళ్ళకి తగ్గట్టుగా మనం రెజ్యూమేస్ ఫార్వర్డ్ చేస్తే మీకు ఖచ్చితంగా ఇంటర్వ్యూ కాల్స్ రావడం జరుగుతుంది. దాంతో మేము వీసా కూడా వేయడం జరుగుతుంది. ఇంకొకటి, ఇప్పుడు మీరు తల్లిదండ్రులు ఉన్నారు, మీ స్టూడెంట్స్ని విజిట్ అవ్వాలనుకుంటున్నారు, కానీ మీరు డాక్యుమెంట్స్ ఏది సబ్మిట్ చేయాలి, ఫీజు ఎంత, ఎక్కడ సబ్మిట్ చేయాలి, అపాయింట్మెంట్స్ ఎలా తీసుకోవాలి, అవన్నీ మేము చూసుకుంటాము. సో మీరు హ్యాపీగా మీ పిల్లలు కానీ అబ్రాడ్ కానీ ఉంటే మీరు ఓజస్ ఇమిగ్రేషన్కి వచ్చేయచ్చు. మీ విజిట్ వీసా మేము దగ్గరుండి అన్నీ సబ్మిట్ చేస్తాము. సో మన అడ్రస్ వచ్చేసి నెల్లూరులో రామ్జీ నగర్, opposite HDFC Bank, Children's Park Road, Nellore.